నారాయణపేట జిల్లా ముద్దూరు కోస్గి పోలీస్ స్టేషన్ పరిధిలోని దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను పోలీసులు అరెస్ట్ చేసి సొమ్మును రికవరీ చేశారు. దొంగతనాలకు సంబంధించిన వివరాలను ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ యోగేష్ గౌతమ్ వివరించారు. మహబూబ్నగర్ జిల్లా గడింగ్ మండలం చిన్నవార్వల్ గ్రామానికి చెందిన రామకృష్ణ, శ్రీను, రమేష్ జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేసేవారని అన్నారు. ముగ్గురు కోస్గి పట్టణంలో మంగళవారం పోలీసులు కనిపించడంతో పారిపోవడానికి ప్రయత్నించారు. వారిని పట్టుకొని విచారించగా దొంగతనాలు చేసినట్టు నేరం అంగీకరించారని అన్నారు. మొత్తం తొమ్మిది చోట్ల దొంగతనాలు చేయగా వారి నుండి నాలుగు పాయింట్ ఏడు కిలోల వెండి, నలభై నాలుగు గ్రాముల బంగారు ఆభరణాలు, లక్ష యాభై వేల ఐదు వందల రూపాయలు, బోరు మోటార్లు, వైర్ బండిల్స్, కంప్యూటర్ ప్రింటర్లను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు.
లో first case thirty eight by twenty three under section three seventy nine, ఇది మద్దూర్ పోలీస్ స్టేషన్. దానిలో four point seven K G silver item recover చేయడం జరిగింది. అట్లాగే Kosgi police station ninety eight by twenty three, four fifty seven by three eighty bore motors, తర్వాత ఎనిమిది ceiling fans and wire bundle six and cash కూడా ట్వంటీ థౌసండ్ రికవర్ చేయడం జరిగింది. అట్లాగే H B by night Kosgi police station లిమిట్లో ఇది గుడిలో ఆ కుండీ నుంచి డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది. దానిలో ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు క్యాష్ ఉండే, అది కూడా రికవర్ చేయడం జరిగింది. Then ఒక గోల్డ్ షాప్, కోస్గిలో ఉన్న గోల్డ్ షాప్ నుంచి గోల్డ్ ఐటమ్స్ తీసుకెళ్ళడం జరిగింది. దానిలో రెండు గోల్డ్ నెక్లెస్, తర్వాత gold ear tops and finger rings రెండు, total worth forty four gram worth two lakh eighty thousand వరకు రికవర్ చేయడం జరిగింది. అట్లాగే రెండు, ఒకటి మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి మూడు బ్యాటరీస్ కూడా తీసుకెళ్లారు, అది కూడా రికవర్ చేయడం జరిగింది. అట్లాగే ఒకటి స్కూల్ నుంచి కోస్గి గ్రామంలో స్కూల్ నుంచి ఒకటి printer cum scanner and Samsung thirty two inch smart T V అది కూడా రికవర్ వాళ్ళే చేసినట్టు ఒప్పుకున్నారు అండ్ అది కూడా రికవర్ చేయడం జరిగింది. సో అది చూస్తే వెరైటీ అన్నిటి చూస్తే వెరైటీ వెరైటీగా వాళ్ళు అంటే స్పెసిఫిక్గా చేయడం అనేది లేవు. ఏం దొరికినా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ అమ్మడం, ఇమీడియట్లీ మహబూబ్ నగర్ గడ్వాల్లో అమ్మడం, అమ్మేసి ఇమీడియట్లీ డబ్బులు ఖర్చు పెట్టడం, అదే అలవాటు వచ్చేసి. ఈరోజు నారాయణపేట జిల్లా కోస్గి మండల్ సంబంధించి దాదాపు నైన్ ప్రాపర్టీ ఆఫెన్స్ కేసెస్లో దొంగ పట్టుకోవడం జరిగింది. అన్ని నైన్ కేసెస్ చూస్తే కొన్ని ఆర్డినరీ థెఫ్ట్, తర్వాత హెచ్బి బై నైట్ గుడిలో హెచ్బి చేయడం, తర్వాత normal ordinary theft three seventy nine, three eighty అట్లా చూస్తే నైన్ కేసెస్ ఉన్నాయి, తొమ్మిది కేసెస్ ఉన్నాయి. ఆ తొమ్మిది కేసులో మొత్తం అన్నిటి కలిపి nine lakh seventy five thousand worth property మొత్తం రికవర్ చేయడం జరిగింది. దీనిలో పెద్దగా చూస్తే ఒక కేసులో వాళ్ళు seven point five K G silver పోయినట్టున్నాయి, దానిలో ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీ వరకు రికవర్ చేయడం జరిగింది. అట్లాగే గోల్డ్ కూడా అవుట్ ఆఫ్ సెవెన్ తోలాస్లో ఫోర్ పాయింట్ ఫోర్ తోలా గోల్డ్ కూడా రికవర్ చేయడం జరిగింది. దీనిలో రెస్పాండెంట్స్ అనే అక్యూజ్ అనేది చూస్తే ఆ, గడ్డమడి రామకృష్ణ, తర్వాత ఆ, నచ్చెర్ల సీను అండ్ తర్వాత గజ్ గజ్జి రమేష్. ఈ ముగ్గురు ముగ్గురు friends. Both all are in the age of nineteen years, twenty two year and twenty four year. వీళ్ళు ముగ్గురు ఈ గండీడ్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా సంబంధించి ఉండేవాడు. వాళ్ళు ఏమో మోడస్ ఆపరెండి ఎట్లా అంటే, వీళ్ళు ముగ్గురు కలిసి ఇవన్నీ దొంగతన ఈ చేస్తూ ఉన్నారు. ఒకరు మా- అంటే బండి పైన ముగ్గురు వస్తారు, ఒకరు బండి పైన ఉంటారు, ఒకటి ఒకరు బయట చూస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అండ్ ఒకరు లోపల వెళ్ళి దొంగతనం దొంగతనం చే చే- చేస్తారు. ఈ విధంగా ఆ, వేరే మే ఆ, ఒకటి మేకల కేసు ఉన్నది. అట్లాగే షాప్ లిఫ్ట్ చేసి ఎలక్ట్రికల్ ఐటమ్స్ తీసుకెళ్ళడం, అట్లాగే మోటార్ తీసుకెళ్ళడం, గోల్డ్ ఐటమ్స్ షాప్ నుంచి గోల్డ్ ఐటమ్స్ తీసుకెళ్ళడం, అన్నిటికీ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం అన్ని వెరిఫై చేశాం. కొన్ని ఫుటేజెస్లో కూడా వీళ్ళు ఆ, అక్కడ మూమెంట్ కనిపిస్తున్న వచ్చింది. సో.